Welcome to TV7 Now News.
Prakasam జిల్లా మార్కాపురంలో సౌజన్య కన్వెన్షన్ హాల్లో జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఆనం రామనారాయణరెడ్డి ఆధ్వర్యంలో P4 కార్యక్రమంపై జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా మరియు జిల్లాలోని ఎమ్మెల్యేలు, అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రులు ఆనం, డోలా మాట్లాడుతూ P4 కార్యక్రమం ద్వారా పేదరిక రహిత సమాజ ఆవిష్కరణకు అందరూ కలిసి రావాలని, ఈ కార్యక్రమం సీఎం చంద్రబాబు నాయుడు సంకల్పమన్నారు. పేదరికం లేని సమాజం కోసం సీఎం చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారన్నారు. రాష్ట్రంలో ప్రతి పేద కుటుంబం సాధికారిత సాధించాలని, P4 కింద దత్తత తీసుకున్న కుటుంబాలకు విద్య, ఉపాధి, వైద్యం, ఆరోగ్యం అన్ని అంశాల్లో తోడ్పాటు అందించాలని, సీఎం చంద్రబాబు ఆశయం కోసం ఉద్యోగులంతా చిత్తశుద్ధితో పనిచేయాలని మంత్రులు ఆనం రామనారాయణరెడ్డి, డోలా బాల వీరాంజనేయ స్వామి తెలిపారు.
ముఖ్యమంత్రి గారికి ఇది చాలా concept is very close to his heart. చాలా రోజుల నుంచి, ఎలక్షన్ ముందు నుంచి కూడా మా అందరితో మాట్లాడుతూ ఉన్నారు. ఇది పావర్టీ ఎలా మన సొసైటీలో ఎలిమినేట్ చేయాలనే గోల్ని ఎలాగ మనం ఇంప్లిమెంట్ చేయాలి, ఏ విధంగా కాన్సెప్ట్ అనేది తీసుకొని ముందుకెళ్ళాలనే విషయము. నేను ఈ సందర్భంలో వన్ ఆర్ టూ పాయింట్స్ నేను చెప్పదలుచుకున్నాను. ఒకటేంటిదంటే, ప్రతి ఒక్కరికి ఏదో మా ఊర్లో మేము మాకు రికగ్నిషన్ కావాలా, లేకుంటే మా ఊర్లో
దీన్ని ప్రజల్లో పూర్తి స్థాయిలో తెలిసేలా చేయాల్సిన బాధ్యత అందరం తీసుకోవాలి. ముఖ్యంగా మార్కాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఉద్యోగ వర్గాలు, ఈ ఉద్యోగ వర్గాలతో పాటు ఉపాధ్యాయ వర్గాలను కూడా మనం యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఈ P4 అనే సిస్టమ్ని ప్రజలకు మరింత చేరువగా లోక్సారి బాలాజీ గారు, చైర్మన్ గారు.
ఇది పాత విధానం. అయితే ఆనాడు వ్యక్తిగతంగానే ఉండే సంబంధాలు, ప్రభుత్వ పార్టిసిపేషను, ప్రభుత్వ అధికార యంత్రాంగం యొక్క పార్టిసిపేషను, లేదా ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉన్న ఇన్స్టిట్యూషన్స్ యొక్క పార్టిసిపేషన్ ఉండేది కాదు. చాలామంది ఆలోచన చేస్తే, నాకున్న అనుభవంలో గతంలో గ్రామాల్లో భూస్వాములు ఉండేవారు. ఇవాళ భూస్వాములు లేరు. ఆఫ్టర్ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ వచ్చాక అందరూ ఒకే రకమైన యజమానులు అయిపోయారు, రైతులు అయిపోయారు. అప్పుడు కొంచెం పెద్ద ఆస్తి కలిగిన వాళ్ళు, భూమి కలిగిన వాళ్ళు ఉంటే ఆ గ్రామంలో ఆ పెద్ద రైతు ఒక 100 ఎకరాల యజమాని రైతుగా ఉంటే ఆ గ్రామంలో ఎవరైనా ఒకరు ఇద్దరు ఇప్పుడు ఒంగోలు లేకుంటే పాత నెల్లూరు లేదంటే గుంటూరు, కర్నూలు ఇలా వాళ్ళ పిల్లలు వెళ్ళి చదవాలి అని అంటే వాళ్ళకి ఆర్థిక స్తోమత ఉండేది కాదు. అందులో ఒక వర్గమనో ఒక వర్ణమనో చెప్పలేము. పేదవాళ్ళు ఉండేవాళ్ళు, గొప్ప భూస్వాములు ఉండేవాళ్ళు. వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఆ రోజుల్లో వాళ్ళకి నమ్మకంగానో లేకుంటే వాళ్ళ దగ్గర.